హాయ్ అందరికీ, welcome back to our channel. నేను మీ సిరిసిల్ల అమ్మాయిని. మీరు చూస్తున్నారు Sircilla Ammai official YouTube channel. ఈరోజు అయితే కొత్త రెసిపీతో ఈ వీడియో అయితే చేశాను. మీరు కూడా ఈ వీడియోలో ఉన్న చూసి చేసుకోండి. అలాగే వీడియో చూసిన తర్వాత లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈరోజు మా అమ్మ అయితే బెండకాయ చారు అయితే చేసింది. అది ఎలానో ఈ వీడియోలో అయితే చూడండి. అందరిలా కాకుండా కొంచెం వెరైటీగా అయితే చేసింది. ఇలా మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. దీనికి కావాల్సిన పదార్థాలు అయితే ఇక్కడ మా అమ్మ అయితే ముళ్ళ బెండకాయలు అయితే తీసుకుంది. ముళ్ళ బెండకాయలు అంటే లోకల్ బెండకాయలు అయితే తీసుకుంది. ఇవి వెనకటికి అమ్మమ్మలు, నానమ్మలు, తాతమ్మలు అయితే పెరట్లో వేసేవాళ్ళు. ఇప్పుడైతే ఎక్కువ వేయట్లేదు. నార్మల్ బెండకాయలు తీసుకున్నా ఏం కాదు. అలాగే ఈ బెండకాయ చారు అయితే ఎలా చేసిందో ఈ వీడియోలో అయితే చూడండి. అలాగే పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ కట్ చేసి అయితే పెట్టుకోవాలి. ఒక వెల్లుల్లి అయితే తీసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు అయితే తీసుకోవాలి. ఇక్కడ ఒక గిన్నె పెట్టుకొని అందులో ఆయిల్ పోసుకొని ఆవాలు, జీలకర్ర అయితే వేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి, ఉల్లిగడ్డ కూడా వేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం వెల్లుల్లి అయితే దంచుకొని పెట్టుకోవాలి. అలాగే ఇవన్నీ గోలిన తర్వాత కరివేపాకు అయితే వేసుకోవాలి. ఉల్లిగడ్డలు అయితే మంచిగా గోలించుకోవాలి. ఆ తర్వాత ముందుగా మనం తీసి పెట్టుకున్న వెల్లుల్లి అయితే దంచుకొని అయితే ఇందులో వేసుకోవాలి. వెల్లుల్లి వేసుకుంటే టేస్ట్ అయితే సాంబార్ అయితే సూపర్గా ఉంటుంది. అలాగే ఇక్కడ అల్లం వెల్లిపాయ పేస్ట్ అయితే వేసింది మా అమ్మ అయితే. మీరు కూడా వేసుకోండి, టేస్ట్ అయితే బాగుంటుంది ఇవన్నీ వేసుకుంటేనే. అలాగే కొంచెం చిటికెడు పసుపు అయితే వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని ఒకసారి అయితే కలిపి పెట్టుకోవాలి. ఇక్కడ మా అమ్మ అయితే చింతపండు ముందే నానబెట్టుకుంది. మీరు కూడా ఒక 5 నిమిషాల ముందే చింతపండు అయితే నానబెట్టుకోవాలి. బెండకాయ ముక్కలు అయితే ముందే కట్ చేసి పెట్టుకున్నాను నేనైతే. ఇవన్నీ చూపించలేకపోయినాను, వీడియో లాంగ్ అవుతుంది అని చెప్పేసి బెండకాయ ముక్కలు అయితే కట్ చేసి పెట్టుకున్నాను. మీరు కూడా బెండకాయ ముక్కలు అయితే కట్ చేసి పెట్టుకోండి. కట్ చేసి పెట్టుకున్న తర్వాత ఇవన్నీ గోలిన తర్వాత ఇందులో బెండకాయ ముక్కలు వేసి అయితే కలుపుకోవాలి. ఇవన్నీ ఒక 2 నిమిషాల పాటు గోలించుకోవాలి, ఎందుకంటే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది కాబట్టి. ఇక్కడ మా అమ్మ అయితే ముందే చింతపండు నానబెట్టుకుంది కదా, ఆ చింతపండునైతే ఒకసారి అయితే తీసుకోవాలి. అవన్నీ ఒకసారి అయితే కలుపుకోవాలి, ఎందుకంటే అందులో ఉన్న గుజ్జు అయితే తీసేయాలి. ఇక్కడ మా అమ్మ అయితే రంధ్రాల జల్లడైతే తీసుకుంది. మీ దగ్గర ఉంటే మీరు కూడా ఇలాంటి రంధ్రాల జల్లడైతే తీసుకోండి. ఇందులో వేస్తే గుజ్జు అనేది పైనే ఉంటుంది, చింతపండు రసం అయితే కింద వేరే గిన్నెలో అయితే వస్తుంది. ముందుగా ఇక్కడ బెండకాయ ముక్కలు అయితే మంచిగా అయితే గోలించుకోవాలి. ఆ తర్వాత ఇందులో కొంచెం కారం అయితే వేసుకోవాలి. టేస్ట్కి సరిపడా కారం అయితే వేసుకోవాలి. బెండకాయ సాంబార్లో కారం కొంచెం అయితే ఎక్కువనే పడుతుంది. మీరు కూడా ఇలానే ట్రై చేయండి. మా అమ్మాయి ఇక్కడ వీడియోలో అయితే 2 టేబుల్ స్పూన్ల కారం అయితే వేసింది. ఇవన్నీ వేసినాక ఒకసారి అయితే కలుపుకోవాలి.
అలాగే ఇందులో ఉప్పు అయితే వేసుకోవాలి. ఇక్కడ మా అమ్మ అయితే దొడ్డుప్పు అయితే వేసింది. చారులో దొడ్డుప్పు అయితే కరుగుతుందని చెప్పేసి మా అమ్మ అయితే దొడ్డుప్పు అయితే వేసింది. దొడ్డుప్పు వేస్తే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఎందుకంటే సన్నపప్పు టేస్ట్ ఎంత వేసుకోవాలో అర్థం కాదు. అందుకే ఇక్కడ మా అమ్మ అయితే దొడ్డుప్పు అయితే వేసింది. మీకు నచ్చితే మీరు కూడా వేసుకోండి, లేదంటే సన్నపప్పు అయితే వేసుకోండి. ఇక్కడ ముందుగా తీసుకున్న చింతపండు రసం అయితే మా అమ్మ అయితే ఇందులో పోస్తుంది. ముళ్ళ బెండకాయ సాంబార్ అయితే టేస్ట్ అయితే చాలా సూపర్గా ఉంటుంది. ఇది ఎక్కువ చింతపండు రసం అయితే ఎక్కువ పోసుకోవద్దు, ఎందుకంటే దగ్గరకు ఉంటేనే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఇలానే ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. ఇవన్నీ వేసాక ఒకసారి అయితే కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఇవన్నీ ఒకసారి అయితే మరిగించుకోవాలి. చారు అయితే మరగాలి. చారు బాగా మరుగుతేనే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఈ లోకల్ బెండకాయల కన్నా ఈ ముళ్ళ బెండకాయ చారు అయితే చాలా బాగుంటుంది. ఇది ఒక్క రోజులో తినేసేయాలి. ఈ చారు అయితే నెక్స్ట్ డే కూడా చాలా బాగుంటుంది. కానీ వేడివేడి అన్నంలో ఇలాంటి చారు పోసుకొని తింటే చాలా సూపర్గా ఉంటుంది. ఇక్కడ చారు ఎంత మరుగుతే అంత టేస్ట్ అయితే ఉంటుంది. మనం ఎక్కువసేపు అయితే మరిగించుకోవాలి. బెండకాయ చారు ఎక్కువసేపు మరుగుతేనే టేస్ట్ అయితే బాగుంటుంది. ఇక్కడ ఈ వీడియోలో చూస్తున్నట్టు మీరు కూడా ట్రై చేసేయండి. ఈరోజు మా అమ్మ అయితే బెండకాయ సాంబార్ అయితే చేసింది. టేస్ట్ అయితే అసలు మై మర్చిపోవాలి. ఈ వీడియోలో చూస్తున్నట్టు మీరు కూడా చేసుకుంటే టేస్ట్ అయితే మీకు కూడా సేమ్ అలానే వస్తుంది. ఎందుకంటే బెండకాయ సాంబార్ మనం లోకల్ బెండకాయలతో చేసుకుంటే టేస్ట్ అయితే బాగుంటుంది అని చెప్పేసి మా అమ్మ అయితే లోకల్ బెండకాయలతో అయితే చేసింది. చారు మరిగిన తర్వాత ఇక్కడ నువ్వుల పొడి అయితే వేసుకోవాలి. నువ్వుల పొడి వేసుకుంటేనే బెండకాయ సాంబార్ అయితే టేస్ట్ అయితే ఉంటుంది. ఇక్కడ బెండకాయ సాంబార్లో నువ్వుల పొడి అయితే వేసింది మా అమ్మ. అలాగే కొంచెం కొత్తిమీర పొడి అయితే వేసుకోవాలి. కొత్తిమీర ఆకుంటే కొత్తిమీర ఆకు వేసుకోవచ్చు. లాస్ట్లో స్టవ్ ఆఫ్ చేసుకొని కొత్తిమీర ఆకు అయితే వేసుకోవాలి. బెండకాయ సాంబార్ అయితే ఇంతే. బెండకాయ సాంబార్ అయితే ఎక్కువసేపు మరిగించుకుంటే టేస్ట్ అయితే బాగుంటుంది. లాస్ట్లో మా అమ్మ అయితే కొత్తిమీర ఆకు అయితే వేసింది. అలాగే కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఇలానే ఒకసారి ట్రై చేసి చూడండి. ట్రై చేశాక కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, టేస్ట్ ఎలా ఉందో చెప్పండి. ఈ వీడియో చూసిన తర్వాత వీడియో ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఒక లైక్ అయితే ఇవ్వండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోతున్నారు. అందరూ సబ్స్క్రైబ్ చేయండి.